ఈ వీడియో అత్యంత హృదయ విదారకంగా ఉంది. మనం చూస్తుంది ఒక వ్యక్తిని టైర్ల కింద తొక్కేస్తూ కారు ముందుకు దూసుకు వెళ్ళడం. జగన్మోహన్ రెడ్డి గారి పల్నాడు పర్యటన సందర్భంగా ఈ దుర్ఘటన జరిగింది. ఈ దుర్ఘటనలో దారుణ మరణానికి గురైన వ్యక్తి వెంగళాయపాలెం గ్రామానికి చెందిన యాభై ఏళ్ల సింగయ్య. పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో ఆత్మహత్య చేసుకున్న పార్టీ కార్యకర్త కుటుంబాన్ని పరామర్శించేటువంటి పేరుతోటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల పద్దెనిమిదవ తేదీన భారీగా జనాన్ని వేసుకుని వెళ్ళాడు. నిజానికి పోలీసులు మూడు కార్లకి వంద మంది అనుచరులకి మాత్రమే పర్మిషన్ ఇచ్చారు. అంటే ఈ పర్యటనలో జగన్మోహన్ రెడ్డి గారి వెంట ఉండటానికి అనుమతి ఇచ్చారు. అయినా నిబంధనలు ఉల్లంఘించి పెద్ద ఎత్తున జనాన్ని వేసుకొని ఊరేగింపుగా వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి. ఆ సమయంలో ఏటుకూరు అనే గ్రామం దగ్గర జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్ కింద పడి ఒక వ్యక్తి చనిపోయాడు అని చెప్పి వార్తలు వచ్చినాయి. ఒక వ్యక్తి కారు కింద పడి నలిగిపోతున్నా జగన్మోహన్ రెడ్డి గారి అనుచరగణం ఎవ్వరూ పట్టించుకోకుండా వెళ్ళిపోయారు అక్కడి నుంచి. అప్పుడు అక్కడ ఉన్నవాళ్లే ఆయన బాడీని పక్కకు లాగి ఆసుపత్రికి పోలీసులకి సమాచారం ఇచ్చారని చెప్పి వార్తలు వచ్చినాయి. ఆ తర్వాత జిల్లా ఎస్పీ సతీష్ గారు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టారు అదే రోజున. జగన్మోహన్ రెడ్డి గారి కాన్వాయ్లో ముందు వాహనం అంటే అడ్వాన్స్ వెహికల్ కింద ఒక వ్యక్తి పడి చనిపోయాడు అని చెప్పారు. అయితే అప్పటికి పూర్తిగా సమాచారం లేదు. సమాచారం లేకుండానే మరి ఎందుకు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారో తెలియదు. తాజాగా ఈ ఘటనకు సంబంధించి పోలీసులు కొన్ని వీడియోలని సేకరించారు. ఇందులో జగన్మోహన్ రెడ్డి గారు ప్రయాణిస్తున్న కారు టైర్ల కిందనే సింగయ్య పడ్డట్టుగా స్పష్టంగా కనిపిస్తోంది. కానీ ఆ కారు డ్రైవర్కి మరి తెలియకో, ఆ రష్లో అర్థం కాకో, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు ఉత్సాహంగా చేతులు ఊపుతున్నాడు కదా, అట్లా చేతులు ఊపుతున్న వ్యక్తిని డిస్టర్బ్ చేయడం ఇష్టం లేకో మనిషి మీద తొక్కుకుంటూ ముందుకు పోనిచ్చాడు కారుని. మెడ మీద నుంచే కారు నిర్దాక్షిణ్యంగా అట్లా వెళ్ళిపోవడంతో ఈ సింగయ్యకి ఇక బతికే అవకాశమే లేదు.
ఇన్సిడెంటల్లీ సింగయ్య దళితుడు కూడా. అయితే ఇక్కడ చెప్పాల్సిన పాయింట్ ఏమిటంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న కారే ఈ మరణానికి కారణం అని చూపిస్తున్నటువంటి ఈ వీడియోని పోలీసులు ఇంకా అధికారికంగా ధృవీకరించాల. కానీ ఇందులో ఏమీ మార్ఫింగ్ చేసేటువంటి అవకాశాలు లేవు అని పోలీసులు చెప్తున్నారు ఇప్పటికే. ఏమైనప్పటికీ దీని మీద అప్పుడే రాజకీయ పరస్పర విమర్శలు మొదలైనవి. ఈ సింగయ్య రోడ్డు ప్రమాదం మీద టీడీపీ కుట్ర రాజకీయానికి తెరలేపిందని చెప్పి సాక్షి అప్పుడే కథనం కూడా రాసేసింది. అసలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వాహనం ఢీ కొట్టలేదు అని చెప్పి ప్రమాదం జరిగిన వెంటనే గుంటూరు ఎస్పీ సతీష్ గారు ప్రెస్ మీట్ పెట్టి మరీ ప్రకటించారు అని చెప్పి వివరాలు కూడా ఇచ్చారు సాక్షి వాళ్ళు. పద్దెనిమిదవ తేదీన ఒంటి గంట ఇరవై నిమిషాలకి పెట్టారట ప్రెస్ మీట్. ఎవరు? Guntur range I G Sarvashreshtha Tripathi, Guntur S P Satish Kumar పెట్టి ఈ సింగయ్య మృతి ఎట్లా జరిగిందని చెప్పారు. మాజీ సీఎం కాన్వాయ్ వెళుతున్నప్పుడు దాని ముందున్నటువంటి అడ్వాన్స్ వెహికల్ ఢీకొట్టినట్టుగా ఎస్పీ గారు చెప్పారు. దాని నంబర్ కూడా చెప్పారు. టాటా సఫారీ కార్ ఇది, A P twenty six C E zero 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 one. అయితే ఎస్పీ ఈ మాట చెప్పిన నాలుగు రోజుల తర్వాత టీడీపీ ఎల్లో మీడియా కుట్రకు లేవదీసినాయి అని చెప్పి వైసీపీ ఆరోపణ. మరొక వైపు టీడీపీ ఏమో పరామర్శ పేరుతోటి వైఎస్ జగన్ షో చేశాడు, కార్యకర్తల పేరుతో జనాన్ని వేసుకొచ్చాడు, వాళ్ళంతా రౌడీల్లా వ్యవహరించారు, దాని ఫలితమే ఈ దుర్ఘటన అని చెప్పి విమర్శిస్తున్నారు. అంతేకాదు, ఆత్మహత్యకి పరామర్శ పేరుతోటి వెళ్ళి మరొకళ్ళ చావుకి కారణమయ్యాడు జగన్మోహన్ రెడ్డి, దానికి ఇదిగో ఈ వీడియోనే సాక్ష్యం అని చెప్తున్నారు వాళ్ళు. దీని మీద ఇప్పుడు పోలీసులు లోతుగా దర్యాప్తు చేస్తున్నారు. అయినా కూడా సరైన సమాచారం లేకుండా అదే రోజున, అంటే మొన్న పద్దెనిమిదవ తేదీన జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్లో అడ్వాన్స్ వెహికల్ ఢీ కొట్టింది అని చెప్పి ఎస్పీ గారు ఎట్లా చెప్పారో మనకైతే తెలియదు. కానీ దీనికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ వీడియో క్లిప్ చూస్తుంటే ఏదో ఒక ప్రమాదం జరగక తప్పని పరిస్థితులు అక్కడ కనిపిస్తున్నాయి. వాళ్ళ వాళ్ళ రాజకీయ పబ్బం గడుపుకోవడం కోసం ఈ పార్టీలు చిన్నదానికి పెద్దదానికి పని పాట లేనటువంటి జనాన్ని మొబలైజ్ చేస్తున్నాయి. ఆ వచ్చిన వాళ్ళు అడ్డదిడ్డంగా రౌడీల్లాగా ప్రవర్తించడం అనేది నిత్యకృత్యంగా మారిపోయింది ఆంధ్రప్రదేశ్లో. ఈ వీడియోలో చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు చేతులు ఊపుతున్నాడు, ఆయన కారెక్కి మరీ ఒకడు వైసీపీ జెండా పట్టుకుని గంతులేస్తున్నాడు. ఇంకోటి ఏంటంటే, ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఎక్కువైపోయి పని పాట లేని జనం సంఖ్య కూడా ఎక్కువ అవుతోంది. అటువంటి వాళ్ళంతా ఈ రాజకీయ పార్టీలు నిర్వహించేటువంటి డ్రామాల్లో పాత్రలు పోషిస్తున్నారు.
ఇక ఈ కేసులో వైఎస్ జగన్ ప్రయాణిస్తున్న కారే ఈ ప్రమాదానికి కారణం అని తేలితే ఏమవుతుంది? మామూలుగా అయితే ఇది culpable homicide amounting to murder కిందకు వస్తుంది. అందువల్ల జగన్ గారి మీద బిఎన్ఎస్ కింద one zero five one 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 సెక్షన్లు పెట్టొచ్చు అని చెప్పి కొంతమంది న్యాయవాదులు చెప్తున్నారు. నిర్లక్ష్యంగా డ్రైవ్ చేసి ప్రాణాపాయం కలిగించినటువంటి డ్రైవర్ ఎట్లాగో శిక్షార్హుడు. కానీ పోలీసులు విధించినటువంటి నిబంధనల్ని ఉల్లంఘించి వాటిని అతిక్రమించి వందలాది మంది జనాన్ని రప్పించి ఈ ప్రమాదానికి కారణమైంది వైసీపీ నేతే. ఆ రకంగా ఆయన కూడా బాధ్యుడు అనేది కొంతమంది వాదన. జగన్మోహన్ రెడ్డి గారి కారుని ఆ రోజు డ్రైవ్ చేసిన రమణారెడ్డి అనే డ్రైవర్ని పోలీసులు ఇప్పటికే అరెస్ట్ చేశారు. ఆ కారు నంబర్ కూడా కనుక్కున్నారు, A P four zero D S two three four nine అట. అంతేకాదు, ఏ వన్గా డ్రైవర్ రమణారెడ్డిని, ఏ టూగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని, ఏ త్రీగా ఆ కారు యజమానిని పెట్టాలి అని చెప్పి ప్రస్తుతం పోలీసులు భావిస్తున్నారు. వైసీపీ పేరు మీద ఈ కారుని కొనుగోలు చేసింది మాత్రం గతంలో అంటే ప్రభుత్వంలో ఉండగా జగన్మోహన్ రెడ్డి గారికి ఓఎస్డీగా పనిచేసిన కృష్ణమోహన్ రెడ్డి గారట. సో ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి మెడకి ఈ కేసు చుట్టుకునేటువంటి అవకాశం ఉంది.